స్త్రీ లేకపోతే కనుక జనం ముందుకి గమనం ఏమీ ఉండదు. కావున అంత గొప్ప అమ్మాయిని దానం చేస్తున్నాం అంటే కనుక చాలా చక్కగా ఇప్పుడు మహాలక్ష్మీదేవిని అభివాదం చేసాం. ఇంకా అంతకుమించి గొప్పగా అనుకోవట్లేదు. ఇంకా వాళ్ళందరూ దగ్గర చేద్దాం. చెప్పండి. పూర్వ సంకల్పిత అనుసారేణ శ్రీ బింబవృక్ష అశ్వత్థవృక్ష స్వరూప లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణ పూజ కాల సమయే దేవీ ప్రీత్యర్థం స్వామినః మమ సంపూర్ణ వర్షశత పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం మాంగళ్యగౌరి పూజాంచ కరిష్యే.
శాంతి కళ్యాణ పూజ కాలసమయే దేవీ ప్రీత్యర్థం స్వామినః మమ సంపూర్ణ వర్షశత పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం మాంగళ్యగౌరి పూజాంచ కరిష్యే.
చక్కగా ఇంకా అమ్మవారి దైవానికి అడిగితే చేయకూడదు. చక్కగా కూడా ఆ మాంగళ్య గౌరీ దేవికి పూజ చేద్దాం. మామూలుగా అయితే కనుక ఆ తర్వాత తీసేదాకా అమ్మాయిని ఎలా చూసుకోకూడదు. ఈరోజు ఫోటోగ్రాఫర్ ఉంటారు. స్వామి బొమ్మ చూడండి, అర్థమైందా? సుముహూర్తం అంటే ఏంటి అంటే, అసలు సుముహూర్తం అంటే ఏమిటి? సుముహూర్తం అంటే ఏమిటి? స్వామి నడుస్తుందా పంచాంగం చూసి కాదు. అమ్మాయి, అబ్బాయి, అబ్బాయి, అమ్మాయి ఇద్దరు కూడా ఏకకాలంలో ఈ జీలకర్ర బెల్లం ఇక్కడ రావడం జరుగుతుంది. మనకి సూది మొనలో మొనంత, సూది మొనలో మొనంత సన్నగా ఉంటుంది. చిన్నప్పుడు మనం చూస్తే ఇక్కడ పుట్టిన పెట్టిన కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చిన్నది మొన కదండి, సొట్ట కనబడుతుంది అవునా కదా? అక్కడ అంత రంధ్రం ఉంది. ఇక్కడ సహస్రార చక్రం ఉంది. ఈ చక్రం మీద ఎప్పుడైతే కనుక జీలకర్ర బెల్లం పెడతామో అప్పుడు ఆ యొక్క జ్ఞానశక్తి ఇక్కడ వస్తుంది. ఇక్కడ పెడితే ఇక్కడ వస్తుంది. ఏ శక్తి అంటే కనుక విశేషమైన శక్తి ఇక్కడ నుంచి ఇక్కడ వస్తుంది. పరలోకంలో ఇద్దరు కూడా ఆ జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకరిని ఒకరు చూసుకుంటారో వాళ్ళు ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? First look is best look అంటారు, అవునా కదా? అంటే మొదటి చూపు, తొలి చూపు అంటారే, అదే సుముహూర్తం, అదే సుముహూర్తం. కావున చక్కగా అమ్మవారి వారిద్దరిని కూడా వారికి ఈ యొక్క లోక కళ్యాణ కోటిలో చేశాం. ఇంకా దగ్గర చేయబోతున్నా మంగళసూత్రంతో అమ్మవారికి పూజ చేద్దాం. గౌరీ
నేను మేము వచ్చిన తర్వాతనే
లక్ష్మీ
నాన్న రెండు మంచినీళ్ళు అంటే పెదనాయనకి గ్లాసులు అందరు.